Hi friends, Aadi tailor. ఈ వీడియోలో వచ్చేసి ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ మేము లైనింగ్ చూడండి, లైనింగ్ పెట్టి అటాచ్ చేస్తున్నాను. లైనింగ్కు పీస్ క్రాస్ కట్ చేశాను కదా, మీకు కటింగ్ పెట్టాను వీడియో. ఒక వీడియో ఫస్ట్ వీడియోది కటింగ్ పెట్టాను. క్రాస్ కట్ చేసుకుందాం కదా, ఇది క్రాస్ పీస్ అనమాట. అంటే మనం క్రాస్లో కట్ చేసుకున్నాము, స్ట్రైట్ వచ్చేసి పక్కన పెట్టాను. మెయిన్ ఇది ఫ్రంట్ పీస్ అనమాట. ఇలా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను మొత్తం ఎలా కుట్టుకోవాలని చెప్పేసి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching video friends. చూడండి, ఇది కూడా కుట్టుకోవాలి అలాగా సేమ్ ప్రాసెస్. అది ఎలా కుట్టుకున్నామో ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. మీకు సండే వచ్చేసి ఒక వీడియో పెట్టేస్తాను ఫ్రెండ్స్. వీడియో అంటే మీకు ట్రైనింగ్ చెప్పాను కదా, నేర్చుకునే ట్రైనింగ్ అని. సండే ఒక వీడియో పెట్టేస్తాను. సండే తొమ్మిదిన్నరకు మీకు వీడియో అనేది పెట్టేస్తాను. నేర్చుకోండి ఫ్రెండ్స్, ఇంటికాడ ఉండి నేర్చుకోండి, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. సండే మీకు వీడియో ఎడిటింగ్ చేసి రెడీ పెట్టాను, సండే మీకు పెట్టేస్తాను. చూడండి, ఎక్స్ట్రా ఉన్నదల్లా కట్ చేసుకోవాలి. క్లాస్ అని చెప్పాను కదా, ఆ క్లాస్ వీడియో మీకు సండే పెట్టేస్తాను. రెడీగా ఉంది వీడియో, సండే నుంచి స్టార్ట్ చేస్తాను. నాకు వర్క్ ఉంది వల్ల కొద్దిగా బిజీగా ఉన్నాను, అందువల్ల చేయలేకపోయినాను. సండే మీకు చేస్తాను, ఈ వీడియోలు పెట్టేస్తున్నాను. అందుకే మీకు ఇలాగా షేప్, రౌండ్ షేప్ అనేది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూడండి, సేమ్ ఇలాగా మొత్తం ఏం గ్యాప్ లేకుండా క్లాత్ అనేది కట్ చేసాము. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇప్పుడు మనం పైపింగ్ అనేది కుట్టుకుందాము. అంటే మనకు రౌండ్ షేప్ ఉంది కదా, రౌండ్ షేప్ పైపింగ్ అనమాట. నేను పైపింగ్ కుట్టుకుంటున్నాను. అంటే మామూలు సింగిల్ పదం మార్చుకోవాలి కదా, సింగిల్ పదం లేకుండా మామూలు డబుల్ పదం మీదనే నాకు పాదం కుట్టుకోవడానికి అడ్జస్ట్మెంట్ వచ్చింది. ఇది నేను దాని మీదనే కుట్టేస్తున్నాను, పాదం మార్చకుండా. పాదం అంటే దాంట్లో సన్నదారం అనమాట. ఇది ఇది సైజులు ఉంటాయి, తొమ్మిది ఇంచు సైజు, పన్నెండు సైజు అట్లా. నేను తొమ్మిది ఇంచు సైజు దారం తెచ్చుకున్నాను. ఆ పాదానికి అనేది నాకు కరెక్ట్గా సరిపోయింది, సింగిల్ పాదం మార్చకుండా. అందుకనే చెప్పేసి అలాగనే డైరెక్ట్ కుట్టేస్తున్నాను. మామూలుగా అయితే పాదం మార్చుకోవాలి. ఇలా దారం తెచ్చుకున్నామంటే పాదం మార్చుకునేది ఉండదన్నమాట. కొన్ని దీనికంటే పెద్ద సైజు పన్నెండు ఇంచు వస్తుంది, అది లావు వస్తుంది అనమాట. అది పాదంలోకి ఇట్లా కుట్టనీకి రాదు అనమాట. అలా కుట్టనీకి రాకుండా అంటే మనం పాదం సింగిల్ పాదం మార్చుకోవాలి.
చూడండి, ఇలాగా పైపింగ్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఇలాగా పైపింగ్ అనేది కుట్టుకున్నాక కట్ చేసుకోవాలి. మనం కుట్లలో ఎంత పెడతాం, కుట్లు పాదమేని ఆమెని కట్ చేసుకోవాలి. చూపిస్తాను కదా మీకు, చూపించాను ఇలాగా ఎలా వచ్చింది. కరెక్ట్ మనకు పాదం లెవెల్ కుట్లలో పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు అన్నమాట. పాదం లెవెల్ ఎంత కుడతామో చూడండి ఇదే లెవెల్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పాదం లెవెల్ కుట్టేస్తాం కాబట్టి అది కూడా అంత అదే లెవెల్ ఉండాలి. అలాగా చూడండి, ఇది కూడా అలాగనే కట్ చేసుకున్నాము. ఇప్పుడు పైపింగ్ అనేది దీనికి అటాచ్ చేసుకున్నాము. చూడండి, సేమ్ ప్రాసెస్ అనమాట. పైనుంచి రౌండ్ పైనుంచి అటాచ్ చేసుకోవాలి రౌండ్. ఇలాగా రౌండ్ అనేది కుట్టుకోవాలి. రౌండ్ అటాచ్ చేస్తున్నాం కదా, ఇలా రౌండ్కు అటాచ్ చేసుకోవాలి. సేమ్ సేమ్ మనం పాదం మీద కట్ చేసుకున్నాం కదా, అదే పాదం లెవెల్ కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్ ఇది కూడా, అది ఎలా కుట్టినామో ఇది కూడా ఎలాగా కట్ చేసుకొని పైపింగ్ అంటే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మనము నీట్గా కుట్టుకోవాలన్నమాట. మనం ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ పాదం మీద కట్ చేసాం కదా, అది నీట్గా పాదం లెవెల్ కట్ చేసుకొని ఈ లెవెల్ కుట్టామంటే చూడండి అదే లెవెల్ కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం అదే లెవెల్ కుడుతున్నాం చూడండి, చూపిస్తున్నాం మీకు కుట్టేది సేమ్ పాదం లెవెల్ అనమాట. పాదం లెవెల్ కుట్టుకున్నామంటే మనం కటింగ్ చేసేటప్పుడు మీకు చూపించాను ఒక పాద కుట్లలోకి వెళ్ళిపోవాలని చెప్పేసి, అదే లెవెలే మనం కుట్టాం అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఫ్రంట్ తీసుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఫ్రంట్ రెడీ, నెక్ కుట్టలేదు, నెక్ రెడీ చేసుకుందాము. రౌండ్ నెక్, రౌండ్ నెక్ అనమాట. ఫ్రంట్ పైపింగ్ వస్తుంది, దబ్బి పైపింగ్ వస్తుంది అనమాట, దారం పైపింగ్ కాదు, దబ్బి పై పైపింగ్ వస్తుంది. చూపిస్తాను మీకు. నెక్ కూడా కుట్టి పెట్టాను నేను, రౌండ్ నెక్ చూడండి. రౌండ్ నెక్ సెంటర్ అటాచ్ చేసుకుందాము. సెంటర్ అటాచ్ చేసుకొని సైడ్ క్యాన్వాస్ వరకు కుట్టేసుకోవాలన్నమాట. సెంటర్ వచ్చిందా లేదా చూసుకోవాలి. చూడండి, సెంటర్ అనేది కుట్టాము, క్యాన్వాస్ వరకు అనేది కుట్టేసుకోవాలి. క్యాన్వాస్ వరకు అనమాట, క్యాన్వాస్ మీద పడకూడదు, క్యాన్వాస్ వరకు. ఇది గమ్ము క్యాన్వాస్ కాదు, మామూలు నెక్ క్యాన్వాసే, మామూలు క్యాన్వాస్ అనమాట. కొంతమంది గమ్ము క్యాన్వాస్ కూడా వాడతారు, నేను గమ్ము క్యాన్వాస్ వాడలేదు, ఇది మామూలు క్యాన్వాసే.
మామూలు క్యాన్వాస్ అనమాట. ఇది ఒక హాఫ్ ఇంచి వదులుకొని, half inch and half inch పావు ఇంచి వదులుకొని మొత్తం రౌండ్ ఆఫ్ కట్ చేసుకొని ఆ రౌండ్ అనేది కట్ చేసుకోవాలి. రౌండ్స్ ఉన్నాయి కదా, అంటే మనకు తిరగాలి కాబట్టి పట్టుకోకుండా రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. అందుకని రౌండ్ అనేది ఆ మూరలు అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పై కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా పై కుట్టేసుకోవాలి. ఇలాగా పై కుట్టేసుకోవాలి. అంటే మనము పైపింగ్ వేస్తాం కదా, పీస్ తీసుకొని స్క్వేర్ టైప్ పీస్ తీసుకోవాలి. ఇది స్క్వేర్ టైప్ పీస్ తీసుకొని తిప్పాలి. ఎందుకంటే నేను లైన్ నెక్ వచ్చేసి నేను బ్లాక్ అటాచ్ చేశాను, క్లాత్ తక్కువ ఉంటే నేను అందుకే ఇది కవర్ కావడానికి నేను స్క్వేర్ టైప్ పీస్ వేస్తున్నాను. స్క్వేర్ టైప్ అంటే నీకు మొత్తం నెక్ కవర్ అవుతుంది అనమాట. నీకు మామూలుగా అయితే మనం క్రాస్లో కట్ చేసుకొని వేస్తాము, అలా లేకుండా చూడండి నేను బ్లాక్ లైనింగ్ వేసాను కదా నెక్కు, అలా బ్లాక్ బ్లాక్ వచ్చేసి లైనింగ్ వేసినందుకు ఆ బ్లాక్ కవర్ చేయడానికి నేను ఇలా మొత్తము స్క్వేర్ టైప్ కట్ చేసుకొని రౌండ్ కుట్టేసి తిప్పేసి ఆ లైనింగ్ కనపరాకుండా, అది నెక్కు కుట్టాం కదా బ్లాక్ క్లాత్ లైనింగ్, అది కనపరాకుండా ఉంటుందన్నమాట. అందుకు నేను ఇలా కుట్టేస్తున్నాను. ఇలా సన్నగా వస్తుంది పైపింగ్ కూడా, అంత లావు ఉండదు, అంత సన్నగా ఉండదు. పైపింగ్ అయితే బాగా వస్తుంది. ఇలా ఇలా కూడా వేసుకుంటే ఫినిషింగ్ కూడా బాగుంటుంది. మనం కూడా ఎక్కువ తక్కువ జరగడం అంటే జరగడం అంటే పాదం అనేది జరగకుండా అటు ఇటు జరగకుండా ఒకటే లెవెల్ వేసుకున్నామంటే కొద్దిగా నీట్గా సన్నగా వస్తుంది అన్నమాట. సన్నగా రాదు, అంత లావు రాదు, కరెక్ట్ వచ్చేస్తుంది అనమాట పైపింగ్ అనేది. అలా వేసుకుంటే మీకు చూపిస్తాను కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది. ఇలా కట్ చేసుకోవాలి, ఒక పావు కంటే కొద్దిగా వదిలేసి కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు తిప్పేయాలి. ఇలాగా ఇలా తిప్పేసుకొని మనం రెడ్ మెరూన్ క్లాత్ మీద పడకుండా కుట్టు పక్కకు వేసుకోవాలన్నమాట. మనం కింద అనేది లాగుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలాగా లాక్కుంటూ కుట్టేసుకోవాలన్నమాట. రౌండ్ ఆఫ్ మొత్తం సేమ్ ఇలాగనే సర్దుకుంటూ పోవాలి. క్లాత్ అనేది ఫోల్డ్ కాకుండా బయటికి కనపడకుండా ఒకటే లెవెల్ టైట్గా అట్లా లాగి పట్టుకున్నామంటే మనం దారం పైపింగ్ మాదిరి కరెక్ట్ వచ్చేస్తుంది. సేమ్ దారం పైపింగ్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. చూడండి, చూపిస్తాను మీకు కుట్టిన తర్వాత నెక్ మొత్తము మీరే ఎలా ఉందో చూడండి.
ఇలాగా సన్నగా కుట్టుకోవాలన్నమాట. అంటే మరీ అంత లావు ఉండదు, మరీ అంత సన్నగా ఉండదు, మీడియం సైజులో వచ్చేస్తుంది. పైపింగ్ బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా కూడా వేసుకుంటే కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి సన్నగా వచ్చింది కదా పైపింగ్, నీట్గా రౌండ్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పైన మనం బ్లాక్ కలర్ క్లాత్ ఉంది కదా, నెక్ క్లాత్ చూడండి, బ్లాక్ క్లాత్ అది చూపించాను కదా, అది కడప రాకుండా మనం పైన కుట్టేసుకోవాలి క్యాన్వాస్ పైన. ఇప్పుడు కవర్ అయిపోతుంది అనమాట. బ్లాక్ క్లాత్ అనేది కానరాదు. నేను తక్కువ ఉందని నేను బ్లాక్ క్లాత్ వేసాను, అందువల్ల నేను ఇట్లా స్క్వేర్ పీస్ కట్ చేసుకొని ఇలా కుట్టేస్తున్నాను. బ్లాక్ క్లాత్ కనపరావుదని. చూడండి మళ్ళీ లైనింగ్ అటాచ్ చేసుకుందాము. ఇదంతా కట్ చేసేసి చూడండి అంత రెడ్ క్లాత్ వచ్చింది చూడండి. ఇప్పుడు బ్లాక్ క్లాత్ అని కానరాలేదు, అంత రెడ్ క్లాత్ వచ్చింది. ఇలాగా ఏదైనా క్లాత్ లేకున్నా ఏది లేకున్నా ఇలా కుట్టినారంటే అడ్జస్ట్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఆలోచించి చేసుకోవాలి, ఇది ఎవరు చెప్పరు అడ్జస్ట్మెంట్ అనేది. మనం ఆలోచించి ఇది ఎలా వేస్తే సెట్ అవుతుంది, ఎలా కుట్టుకుంటే మనకి సరిపోతుంది అని చెప్పేసి ఒక ఐడియా అనేది మనకు థాట్ అనేది రావాలి. అది వచ్చిందంటే ఆటోమేటిక్గా ఐడియాలు వచ్చేస్తాయి. ఐడియా టెక్నిక్ కూడా కొద్దిగా అర్థమైపోతుంది మనకి. అలాగా ఇలాగా ఫిక్స్ లైనింగ్ అనేది అటాచ్ చేసాము. ఇప్పుడు వచ్చేసి అది అంతా కట్ చేసుకుందాము. సైడ్ ఎంత ఎక్స్ట్రా అనేది అలా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు క్రాస్ పట్టే పట్టే అంటే క్రాస్ పీస్ ఉంది కదా, అది అటాచ్ చేసుకోవాలి. ఇది క్రాస్ పీస్ పైన పైనుంచి సమానంగా కుట్టుకుంటూ రావాలి. ఒక పాదమేని చెప్పాను కదా నేను, పాదమేని కట్ చేసుకొని ఇలాగా కుట్టుకుంటూ రావాలని. ఇది కుట్టుకుంటూ పాదమేన అనమాట. పాదమేనే సన్నగా కిందిది లైట్గా లాగి పట్టుకోవాలి, పైన లూజ్ వదిలేయాలి. రెండు ఒకటేసారి లాగి పట్టుకున్నారంటే రెండే ఎక్స్ట్రా వచ్చేస్తాయి. ఇది పైది ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి మనం కొద్దిగా కిందిది లాగి పెట్టుకోవాలన్నమాట. అప్పుడు లాగి పట్టకుండా ఉంటాయంటే కరెక్ట్గా లాగా ఒక లెవెల్గా సెట్ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా వచ్చింది, బుగ్గ లైట్గా వచ్చింది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట ప్రిన్స్ కట్. ఇప్పుడు మళ్ళీ ఈ పక్క నుంచి అది పైనుంచి వచ్చింది, ఇది కింది నుంచి వచ్చేస్తుంది అనమాట. మనం ఆపోజిట్ వేసుకున్నాం కదా, అందుకు అది పైనుంచి ఇది కింది నుంచి వచ్చేస్తుంది అనమాట. ఓ పక్క పైనుంచి ఓ పక్క కింది నుంచి వచ్చేస్తుంది. ఇలా ఆపోజిట్ అనేది వచ్చేస్తుంది ప్రిన్స్ కట్. ఒకటి పైనుంచి ఒకటి కింది నుంచి. నీకు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, ఒకటి రెండు సార్లు చెప్తున్నాను. నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ అని అనుకోవద్దు. నేను ఒకటి రెండు మీకు అర్థం కావాలని చెప్పేస్తున్నాను. చూడండి పైపింగ్ ఎలా వచ్చింది. ఇప్పుడు ఓవర్లాక్ అనేది వేసుకోవాలి. ఓవర్లాక్ వేసుకొని పైన కుట్టేస్తాము.
చూడండి, ఓవర్లాక్ వేసుకున్నాను, పైన కుట్టేస్తున్నాను. పైన కుట్టేసిన కుట్టేసినాక మనం బ్యాక్ అనేది కుట్టుకున్నాము. బ్యాక్ రెడీ చేసుకుందాము. ఇలా పైన కుట్టేసుకొని చూడండి, ఇది పైన కుట్టామంటే ఇలాగా కరెక్ట్గా ఉంటుంది అనమాట. అంటే మాని అణిగి ఉంటుంది అనమాట. పైపింగ్ అనేది లేకుండా అణిగి ఉంటుంది అనమాట. చూడండి, సన్నగా ఎలా వచ్చింది పైపింగ్. ఇలాగా కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా అలాగనే సేమ్ ప్రాసెస్, ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank for watching friends. ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాగ్ అనేది మీకు చూపిస్తాను. బ్యాగ్ కూడా సేమ్ ప్రాసెస్, నెక్కి ఎలా వేసామో అలాగా బ్యాగ్ కూడా డ్రాప్ నెక్ అనమాట. డ్రాప్ నెక్ అనేది ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను. చూడండి, పైపింగ్ ప్రిన్స్ కట్ అనమాట. ఇది ఇలాగా ప్రిన్స్ కట్ అనేది ఇలా కుట్టుకోవాలి పైపింగ్ వేసుకొని. ఇప్పుడు బ్యాగ్ చూపిస్తాను మీకు. బ్యాగ్ అనేది ఇలాగా నేను నెక్ అనేది ముందే కుట్టి పెట్టాను, మీకు చూపిస్తున్నాను. ఇలాగ రెడీ పెట్టుకొని మీకు చూపిస్తున్నాను నేను. ఎందుకంటే నెక్ మామూలుగా మీకు తెలిసే కదా కుట్టే విధానము, అందుకని మీకు చూపించలేదు. ఇలాగా రెడీగా కుట్టుకొని చూ మీకు చూపిస్తున్నాను కుట్టే విధానము. ఇక్కడ హాఫ్ ఇంచి వదిలాను చూడండి, కింద డ్రాప్ నెక్ కింద అది కుట్టలేకపోతుంది అనమాట. ఆ కుట్టలేకపోతుంది అని చెప్పేసి హాఫ్ ఇంచి గ్యాప్ పెట్టేసి కుట్టేస్తున్నాను. ఇప్పుడు రౌండ్ కట్ చేసుకుంటున్నాను. ఇది కట్ చేసుకొని ఆ రౌండ్ కాడ కట్ చేసుకున్న తర్వాత కసకలు కచ్చికలు వేసుకోవాలి ఆడాడ. ఇది కూడా కట్ చేసుకుందాం. ఇది కూడా అయిపోయింది. ఆడాడ కచ్చికలు పెట్టుకున్నామంటే మనకు రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది. రౌండ్గా అనేది ఇలాగా కచ్చికలు వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోకూడదు, ఆ రౌండ్ మట్టుకు వేసుకోవాలి. ఇప్పుడు తిప్పుదాము. ఆ మూలని కూడా మూల అనేది బాగా నీట్గా రావాలి కాబట్టి తిప్పుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే బ్యాక్ డోర్ వస్తుంది అనమాట, డోర్ వస్తుంది. మెరూన్ కలర్ ఉంది కదా క్లాత్, మనం పైపింగ్ వేసాం కదా, అది డోర్ వచ్చేస్తుంది అంట, బ్యాక్ డోర్. చూడండి, తిప్పుకున్నాను. పైన వారకు కుట్టేసుకోవాలి, ఇలాగా కుట్టేసుకోవాలి నీట్గా. మనం వారకే వేసుకోవాలన్నమాట, ఒక వరవ కిందికి ఒక రవ పైకి అట్లా వేయకుండా ఒకటే లెవెల్గా క్యాన్వాస్ మీదనే కిందికి జరగకుండా వేసుకోవాలన్నమాట. అప్పుడు ఫినిషింగ్ అనేది మీకు నీట్గా వస్తుంది, కుట్టేదాన్ని కూడా నీట్గా వస్తుంది. కుట్టినా కూడా ఉత్త పైపింగ్ వేయకుండా ఉత్త కుట్టేసినా కూడా బాగా నీట్గా ఫినిషింగ్ అనేది కానొస్తుంది అనమాట. అలా వేసుకోవాలి. మెయిన్ ఫినిషింగ్ ఏముందంటే ఇదే ఫినిషింగ్ అంటారు, నీట్గా కుట్టడము ఫినిషింగ్ అంటారు. ఫినిషింగ్ అంటే కొందరికి ఏదో బా ఫినిషింగ్ అంటే ఏం అర్థం కాదు, అంటే నీట్గా కుట్టడము నీట్గా కుట్టేయడము ఇదే ఫినిషింగ్ అంటారు అన్నమాట.
చూడండి ఎలా ఉంది, ఇలా డ్రాప్ నెక్ అనమాట. ఇది మీకు కుట్టినాక మీకు సమానంగా చూపిస్తాను. ఇది కూడా మనము కట్ చేసుకుంటున్నాము క్లాత్ పైపింగ్ వేయడానికి. ఇది కూడా స్క్వేర్ టైప్ కట్ చేసుకొని ఎంత సరిపోతుందో చూసుకుందాము. కొద్దిగా కష్టంగా ఉంది క్లాత్, జరుపుకుందాము. మనకు ఏదైనా పైన క్లాత్ అనేది పైపింగ్ అనేది పనికి వస్తుంది. చూడండి మర్చి కుడుతున్నాను. మర్చి కుట్టుకొని పీస్ లేకుండా అనమాట. ఇది కుట్లలోకి వెళ్ళిపోతుంది, అందుకని మనము మర్చి కుట్టినాము. అది అంటే కుట్ల లేకంటే మనకు తిప్పిన తర్వాత పీస్ లేకుండా మర్చి కుట్టినా అనమాట ముందే. తర్వాత లాస్ట్కి ఆడ కుట్టనీకి ఉండదని చెప్పేసి నేను ముందే మర్చి కుట్టాను. చూడండి డ్రాప్ నెక్ అనమాట ఇది. ఇది కూడా సేమ్ ప్రాసెస్, ఫ్రంట్ ఎలా వేసామో ఇది కూడా అలాగనే వేసుకోవాలి. ఇది కూడా బ్యాగు లైనింగ్ క్లాత్ వేసాను అనమాట. లైనింగ్ అంటే బ్లాక్ క్లాత్ వేసాను. ఇది బ్లూ ఉంది కదా, బ్లాక్ కలిసిపోతుందని బ్లాక్ వేసాను. అందుకే ఇది బ్లాక్ క్లాత్ కాని రాకుండా ఇది పైపింగ్ అనేది మనం నెక్కు అటాచ్ చేస్తున్నాం అన్నమాట. మొత్తం బ్లాక్ క్లాత్ కవర్ అయ్యేటట్టు ఇలాగా వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. చూడండి ఇలాగా వేసుకోవాలి. చూడండి కరెక్ట్ సరిపోతుందా అని చెప్పేసి కింద పైన చూసుకుంటున్నాను. తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా అని చెప్పేసి కరెక్ట్ సరిపోతుంది, కరెక్ట్గా సరిపోయింది కాబట్టి కుట్టేస్తున్నాను. పైపింగ్ అనేది సేమ్ ప్రాసెస్, అది ఎలా కుట్టాము ఫస్ట్ ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank for watching. తెలియని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching friends. చూడండి ఇప్పుడు నీట్గా ఇది కూడా తిప్పుకొని మనం రౌండ్ అనేది కుట్టుకోవాలి. ఇది కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. పైపింగ్ కూడా కరెక్ట్గా నీట్గా ఇది కూడా లాక్కొని కుట్టుకోవాలి. ఫ్రంట్ ఎలా కింద లాక్కొని కుట్టినామో పీసు, ఇది కూడా కింద లాక్కుంటూ మనం కుట్టుకోవాలి. ఇప్పుడు మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. లూజ్ క్లాత్ లేకుండా టైట్గా పట్టుకుంటుంది క్లాత్. లాగి కుడితే మన పైపింగ్ కూడా నీట్గా ఫినిషింగ్ మాదిరి కానొస్తుంది అనమాట.
ఇలాగా లాక్కొని కుట్టుకోవాలన్నమాట క్లాత్ అనేది. అప్పుడు మనం పైపింగ్ అనేది టైట్గా కుట్టు పట్టుకుంటుంది, చూడ్డానికి కొద్దిగా బాగా లుకింగ్గా కానొస్తుంది అనమాట. ఇది మర్చి కుట్టుకోవాలి. బ్లాక్ క్లాత్ కాని రాదు కదా, ఇలాగా మర్చి కుట్టుకోవాలి. ఎందుకంటే బ్లాక్ క్లాత్ కానొస్తుందని చెప్పేసి మనం ప్యాచ్ ఎక్స్ట్రా వేస్తున్నాము, కాని రాకూడదని. ఇది అనేది క్లాత్ లోపలికి మళ్ళీ క్యాన్వాస్లోకి మర్చి కుట్టేస్తే క్యాన్వాస్ అది బ్లాక్ క్లాత్ ఉంది కదా, అది కాని రాకుండా వెళ్ళిపోతుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Same process front కుట్టాము కదా, ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకుంటున్నాము. లైనింగ్ అటాచ్ చేసుకొని మనం పైన వేసుకోవాలి పైపింగ్. పైన కూడా ఇది క్రాస్ పీస్ తీసుకొని వేసుకుందాము. ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం పైన వచ్చేసి రౌండ్ షేప్ ఉంది కదా, లైట్గా ఒక రెండున్నర ఇంచు మూడు ఇంచులు ఏమైనా పెట్టాను. అది క్రాస్లో పీస్ కట్ చేసుకుని వేసుకున్నాము. ఎందుకంటే మామూలుగా ఎక్కువ మనము ఇక్కడ కింద వేసాం కదా డ్రాప్ నెక్కు, అలాగా పెద్ద పీస్ వేస్తే తిరగదు, అందుకని క్రాస్లో కట్ చేసుకొని వేసేస్తాము. అది కూడా అలాగనే పైపింగ్ సన్నగా వచ్చేస్తుంది. దీని మాదిరే సేమ్ మనం ఒకటి లెవెల్గా అనేది వేసుకున్నామంటే పైపింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, ఒక లెవెల్గా వచ్చేస్తుంది. మనకు లావు రాకుండా అంత సన్నగా రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం కింద ఇట్లా లాగి వేసుకోవాలన్నమాట. క్లాత్ కుట్టినాం కదా పైపింగ్ క్లాత్, ఇలాగ లాగి కింద లాక్కుంటూ కుట్టినామంటే మనకు సన్నగా అనేది పైపింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు చూపిస్తాను మొత్తం కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది. ఇలాగా మనము మర్చుకుంటూ లోపలికి లాక్కుంటూ కుట్టాలన్నమాట. చూడండి, ఇది ఇది కూడా లోపలికి మర్చుకోవాలి క్లాత్. ఇలా ఎక్స్ట్రా ఏదైనా ఉంటే కట్ చేసుకొని నేను లోపలికి మార్చేస్తున్నాను క్లాత్ ఇది. చూడండి, ఇలాగా క్యాన్వాస్ పైన మర్చి కుట్టుకోవాలి. సేమ్ ప్రాసెస్ దానికి ఎలా చేస్తామో దీనికి కూడా అలాగనే బ్యాక్ కూడా అలాగనే చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా అది కట్ చేసుకోవాలన్నమాట.
నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నేర్చుకోవడానికి బయటికి పోకుండా వీడియోలు పెట్టేస్తాను. ఆదివారం ఒకటి వీడియో పెట్టేస్తాను. ఒకటి మేడం అడిగారు కదా, అది కూడా సోమవారం వీడియో పెట్టేస్తాను. అది సోమవారం వీడియో పెట్టేస్తాను. అది కూడా రెడీ అయిపోయింది, ఎడిటింగ్లో ఉంది అది కూడా. ఇలాగా లైనింగ్ అటాచ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత పైన క్రాస్ అనేది పీస్ కుట్టుకున్నాము. క్రాస్ పీస్ అనేది తయారు చేసుకుందాము. క్లాత్ తీసుకుంటున్నాను, మెరూన్ క్లాత్. మెరూన్ క్లాత్ తీసుకొని క్రాస్లో కట్ చేసుకోవాలన్నమాట. మేడం కామెంట్ పెట్టారని చెప్పాను కదా, ఆ మేడం వీడియో వచ్చేసి సోమవారం వస్తుంది మేడం మీకు వీడియో. ఇలాగా క్రాస్లో కుట్టుకోవాలి. సేమ్ ఇలాగా మర్చి కుట్టుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని వెడల్పు ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ మీద కట్ చేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ మీద కట్ చేసుకుంటే మనం మర్చేసరికి కొద్దిగా క్లాత్ అనేది లోపలికి ఉంటుంది. అది హెమ్మింగ్ చేస్తే సెట్ అయిపోతుంది. చూడండి, ఇది కూడా ఒకటే లెవెల్ కుట్టుకోవాలన్నమాట. సన్నగా రావాలంటే ఒకటే లెవెల్గా పాదం లెవెల్ చూసుకొని, పాదం లెవెల్ చూసుకున్నామంటే మీకు ఎక్కువ వస్తుందా, కరెక్ట్ వస్తుందా, ఏమన్నా అప్ అండ్ డౌన్ వస్తుందా అనేసి తెలిసిపోతుంది. ఆ పాదం లెవెల్ కుట్టుకుంటే కనుక ఇలాగా మర్చుకోవాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియో మీకు ఫస్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా మర్చుకోవాలన్నమాట. ఇది కూడా సేమ్ దాని కింద ఎలా మర్చామో టైట్గా లోపలికి క్లాత్ దొబ్బుతూ ఇది కూడా అలాగనే కుట్టుకోవాలి అనమాట. సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఇది కూడా అంతే, ఇది కూడా ఇలాగనే కుట్టుకోవాలి. ఇలాగనే మర్చి లోపలికి తిప్పేయాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends. ఇది లెంతీగా ఉంది ఫ్రెండ్స్ ఒకటి వీడియో, ఇది ఒకటి మీకు స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేసి చూసినారంటే ఏం అర్థం కాదు కుట్టేది. స్కిప్ చేయకుండా చూసినారంటే క్లారిటీగా అర్థమైపోతుంది మీకు. చూడండి, ఇలాగా డ్రాప్ నెక్ అనమాట. ఇది ఇలా కుట్టుకోవాలి friends. Thank for watching friends, subscribe. Thank for watching.